మన ఆంజనేయ రెడ్డి గారి కార్పొరేటర్ గారితో ఇక్కడ గడప గడప పాదయాత్రలో తిరుగుతూ ఉన్నాము. ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఎంతో మంచి స్పందన ఉంది. ఈరోజు మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ ఒక్క డివిజనే చూసుకుంటే ఈ ఒక్క డివిజన్లో 73 కోట్ల అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలు అనేవి జరిగింది. ఇలా ప్రతి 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 డివిజన్లో ప్రతి గడపకి అనేది ఈ ప్రభుత్వం సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలు చేర్చడం జరిగింది. అందుకనే ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని పట్టం కడుతున్నారు. అలాగే కేశినేని నాని గారి ట్రాక్ రికార్డ్ ఏంటనేది విజయవాడ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి తెలిసిందే. నీతిగా నిజాయితీగా ఆయన పదవిని కానీ పార్టీని కానీ ఎప్పుడూ అడ్డు పెట్టుకుని ఏమీ సాధించలేదు. ఎప్పుడూ కూడా ఆయన సొంతానికి ఆలోచించకుండా ప్రజల కోసం ఆలోచించారు. విజయవాడ ప్రజల కోసం, విజయవాడ ప్రాంతం కోసం ఆయన కష్టపడ్డారు. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా నాని గారిని మళ్ళీ మేము గెలిపించుకుంటాం, ఇటువంటి పాలన అనేది మాకు కావాలి అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. 8,000 కోట్ల నిధులతో ఆయన ఈరోజు విజయవాడ రూపురేఖలను అనేది మార్చేశారు. రహదారులను చూసుకోండి, అలాగే ఫ్లైఓవర్లు చూసుకోండి, ఎయిర్పోర్టు, జీజీహెచ్లో సూపర్ స్పెషాలిటీ, ఈ రకంగా కేశినేని నాని గారి మార్క్ అనేది విజయవాడ ప్రాంతంలో మీరు ఎక్కడ చూసినా కానీ కనపడుతుంది. అలాగే రతన్ టాటా గారి లాంటి ఒక విజనరీని కూడా ఇక్కడ తీసుకొచ్చి మన కోసం పని చేయించి ఇక్కడ 265 గ్రామాలని ఆయన అడాప్ట్ చేయించారు. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు కొనసాగిస్తారు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తోడయ్యి మనకు విజయవాడ ప్రాంతానికి వీళ్ళిద్దరూ కలయిక అనేది చాలా పెద్ద పండగలాగా. ఎందుకంటే సంక్షేమ అభివృద్ధిలో ఎక్కడ ఏ రకమైన లోటుపాటు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలాగా మన విజయవాడ ప్రాంతం అనేది మొత్తం రాష్ట్రంలోనే టాప్ టియర్ సిటీగా, అలాగే టాప్ ట్రేడ్ అండ్ బిజినెస్ సెంటర్గా తీర్చిదిద్దడానికి జగన్మోహన్ రెడ్డి గారు, కేశినేని నాని గారు కృషి చేస్తారు. అలాగే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికులు, ఇక్కడ ప్రజల సమస్యలు ఏంటనేది ఆయనకు బాగా అవగాహన ఉంది. ఎప్పుడూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి. సో ప్రజలు కూడా ఈరోజు అటువంటి వాళ్ళనే కోరుకుంటున్నారు. ఏ ఢిల్లీకో అలాగే హైదరాబాద్కో ఎలక్షన్ తర్వాత వెళ్ళిపోయి ఆ తర్వాత మేనేజర్ని ఇక్కడ వదిలేసే వాళ్ళు అనేది మాకొద్దు, ఇక్కడ మాకు స్థానికులే కావాలని పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ కూడా తేల్చి చెప్తున్నారు. Thank you.
జై జగన్.
మొత్తం మూసి నాకు కనబడే నాకు కనపడగా మనం మాట్లాడేది.